గేయ రచయిత అనంత శ్రీరామ్పై విమర్శలు. ఇటీవల ప్రముఖ సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ హైందవ శంఖారావం సభలో సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి జరుగుతుందని కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఆయన భారత రామాయణ భాగవతాల్లో పురాణాలను ఇష్టం వచ్చినట్లు కొందరు మార్చేశారన్నాడు. సినిమాల్లో కర్ణుడు పాత్రకు ఎలివేషన్ ఇవ్వడంపై అభ్యంతరాలను వ్యక్తం చేశాడు. ఓ పాటలో బ్రహ్మాండ నాయకుడు అనే పదము వద్దన్నందుకు పదిహేను ఏళ్లుగా ఓ మ్యూజిక్ డైరెక్టర్కు పాటలు రాయలేదని అనంత అనంత శ్రీరామ్ తెలిపారు. అలాగే హిందూ ధర్మాన్ని అవమానించేలా తీసిన సినిమాలను ప్రభుత్వం నిషేధించాలని, లేదంటే హిందువులే పూర్తిగా ఆ చిత్రాలను బహిష్కరించాలని, అప్పుడే హైందవ ధర్మానికి ఒక గౌరవం ఉంటుందని ఆయన పెద్ద స్పీచ్ ఇచ్చాడు. దీంతో అనంత శ్రీరామ్పై ప్రశంసలతో పాటు విమర్శలు విమర్శల వర్షం కురుస్తుంది. కేవలం సోషల్ మీడియాలోనే కాదు, పలువురు సినీ సాహిత్య ప్రముఖులు ఆయనపై విమర్శలు ఎక్కుపెట్టారు. ప్రధానంగా ఆయన గతంలో రాసిన పాటల్లో సాహిత్యాన్ని టార్గెట్ చేసుకుని ట్రోల్ చేస్తున్నారు. నాగశౌర్య నటించిన వరుడు కావలెను సినిమాలో అనంత శ్రీరామ్ రాసిన దిగు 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 నాగ పాట వివాదానికి కేరాఫ్గా నిలుస్తుంది. నాగరాజుపై ప్రేమతో పాడుకునే భజన గీతాన్ని ఐటమ్ సాంగ్గా మార్చారని అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అప్పట్లోనే హిందువుల మనోభావాలు కించపరిచేలా ఆ సాంగ్ ఉందని వెంటనే తొలగించాలని, బేషరతుగా క్షమాపణలు చెప్పాలని రాష్ట్రీయ ధర్మ రక్షాదళ్ సంస్థ డిమాండ్ చేసింది. పాట రాసిన అనంత్ శ్రీరామ్పై బీజేపీ మోర్చా నాయకులు పలుచోట్ల కేసులు పెట్టారు. దేవునికి దేవునిని కించపరిచేలా లిరిక్స్ రాశాడని, హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందంటూ మండిపడ్డారు. అనంత శ్రీరామ్తో పాటు సినిమా యూనిట్పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మూడేళ్ల క్రితం జరిగిన ఈ వ్యవహారాన్ని నెటి నెటిజన్లు ఇప్పుడు బయటకు లాగారు. ఇప్పుడు హైందవ ధర్మం గురించి మాట్లాడుతున్న అనంత శ్రీరామ్ హిందుత్వాన్ని, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచేలా అప్పుడు సాంగ్ ఎలా రాశాడని కామెంట్ చేస్తున్నారు. అలాగే గరికపాటిపై కూడా గతంలో అనంత శ్రీరామ్ తన స్థాయికి మించి కామెంట్స్ చేసిన విషయాన్ని మరోసారి వెలుగులోకి తెస్తున్నారు. అనంత శ్రీరామ్ ఏ ఉద్దేశంతో, ఏం ఆశించి సినిమాలు అందులోనూ పాత్రలను టార్గెట్ చేశాడో కానీ తాను రాసిన పాటలు, మాట్లాడిన మాటల ద్వారా ఇప్పుడు ట్రోలింగ్ అయ్యే పరిస్థితి వచ్చిందని చర్చ నడుస్తుంది.